ఇప్పుడు వచ్చే పెద్ద సినిమాలలో ఈ ఇయర్ లో ఇండస్ట్రీ హిట్ కొట్టే సినిమా ఏదైనా?
అన్ని చాలా మంచి మూవీస్ గా వస్తున్నాయి. ఓజీ, హరిహర VEERAMALLU, అలాగే మన KINGDOM అయితే డ్రాగన్, అలాగే వార్ 2, ఇంకా ఏదుంది RAJASAB. యా, నాకు PRABAS అన్న కూడా చాలా అభిమానం నాకు. సో చాలా మంచి మూవీస్ ఉన్నాయి. నేను ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నాను. ఓజీ అయితే ఈ మూవీ వస్తున్న మూవీస్ అన్నింటిలో ఆల్ టైమ్ రికార్డ్ బ్రేక్ చేస్తుంది అనిపిస్తుంది. నేను ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్. యా, చాలా సపోర్ట్ ఏం లేదు నాకు. పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం అంటే ఇష్టం. సో నేను పవన్ కళ్యాణ్ యా ఖచ్చితంగా బ్రేక్ చేస్తుందండి. యా, మూవీ మనం అది ట్రైలర్ చూసి చెప్పొచ్చు, దాంట్లో ఉన్న షార్ట్స్ చూసి చెప్పొచ్చు, సీన్స్ ఎలా ఉన్నాయంటే చాలా చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. ఖచ్చితంగా హిట్ అవుతుంది మూవీ.
గేట్లు తోసుకుంటే కాదు, గేట్లు తన్నుకుంటూ వెళ్తారు.
మెగా ఫ్యామిలీలోని అల్లు అర్జున్ వర్సెస్ పవన్ కళ్యాణ్ చెప్పి అప్పట్లో గొడవ అయిపోయింది. అప్పుడు నువ్వేం ఫీల్ అయ్యావు?
ఎంత గోడ అయినా సరే మెగా ఫ్యామిలీ సార్. ఇప్పుడు ఆ మామూలు ఫ్రెండ్షిప్ గా ఎలాగో చేస్తారు, కానీ మెగా ఫ్యామిలీ కాబట్టి సారే మామూలు దత్తత చేసుకున్నారు. ఫస్ట్ ఆలోచన ఎవరైనా అలా పట్టించుకోలే. అలాగే నా అల్లుడు మాకేం నిర్ణయమైనా ఉంటాయి, మేము మంచిగా ఉంటాం, మీరు మంచిగా ఉన్నట్టు సార్ చెప్పారు కాబట్టి మేము మంచిగానే చూస్తున్నాం.
ఇప్పుడు పుష్ప 2000 కోట్ల రికార్డు మందే అంటారు, మెగా ఫ్యామిలీనేనా?
మెగా ఫ్యామిలీదే ఇది. ఓజీ వచ్చిందా పుష్ప కాదు, బాహుబలి 3 తీసినా సరే రికార్డులు బదులు కొడతాయి.
ఎలా కొడతారు? వాళ్ళంతా పాన్ ఇండియా హీరోలు, పవన్ కళ్యాణ్ పాన్ ఇండియా సినిమానే లేదు. ఎలా
పాన్ ఇండియా సినిమా లేకపోయినా సరే సార్ యాక్షన్ ఇవ్వక్కర్లే, ఇలా థియేటర్లో స్క్రీన్ పైన ఇలా వచ్చి అడుగు పెడితే చాలు
పంచడాలు బాగానే ఉంటాయి, కోట్లు వస్తాయంటారా?
వస్తాయి. నేను హామీస్తా.
నీకు సినిమా పరంగా నచ్చాడా, రాజకీయ పరంగా నచ్చాడా?
సినిమా పరంగా, రాజకీయ పరంగా, అన్ని పరంగా నచ్చారు.
రాజకీయ పరంగా ఏ విషయంలో నచ్చాడు నీకు బాగా పవన్ కళ్యాణ్?
చాలా సైడ్లో రోడ్లు లేవు, కానీ రోడ్లు 70 సంవత్సరాలుగా లేనివి రోడ్లు వేయించారు సారు. సొంత డబ్బులు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు. చాలా మంది అంటారు సార్ 3 పెళ్ళిళ్ళు 3 పెళ్ళిళ్ళు అని, కానీ ముగ్గురు పిల్లలు కూడా మా ఆయన మంచోడు కాదని ఎవరు చెప్పలే.
సో ఫైనల్గా మరి ఏం చెప్పాలనుకుంటున్నావు
ఫైనల్ గా
పవన్ కళ్యాణ్? ఏం చెప్పాలి?
పవన్ కళ్యాణ్, అకీరా నందన్, మహేష్ బాబు కూతురు సితార, ఆ ఇద్దరు మూవీ తీస్తే చూడాలని ఉంది సార్.
ఎందుకు ఆ థాట్ వచ్చింది నీకు సార్?
ఆ డాట్ వచ్చింది సార్.
అకీరా రావాలంటారు అయితే.
అకీరా రావాలి,
మన పవన్ కళ్యాణ్ అవుతున్నట్టు.
అవుతాడు.
అకీరా అవుతాడా, మార్క్ శంకర్ అవుతాడా?
అకీరా అవుతాడు, మార్క్ శంకర్ ఇద్దరు అవుతారు. ఇద్దరు పులి బిడ్డలే కదా.
సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలిసి అవకాశం వస్తుంది, నువ్వు ఏం చేస్తావు, ఏం మాట్లాడతావు?
అవకాశం వస్తే సారు ఫిల్మ్ ఇండస్ట్రీ కానీ జాబ్ కానీ రెండిట్లో ఇస్తే 50% అన్నదరికి పెడతాను. మా విలేజ్లో పూర్ విలేజ్ సార్. మా విలేజ్లో సింహద్వారం కడతాను. మా చుట్టుపక్కల ఉండే అనాథలకు కానీ ఎవరికి కానీ ఫుడ్ డొనేషన్లు కానీ ఎవరికి ఏ ప్రాబ్లం అయినా సరే రెస్పాండ్ అవుతాం సార్.
ఎక్కడ విలేజ్ మీద?
విలేజ్ శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం రాజాం గ్రామం సార్. ఇక్కడ వరకు వచ్చానంటే ఎలాగైనా యూట్యూబర్లు ఉంటారో, ఎలాగైనా కొద్దిగా వైరల్ చేస్తారో సార్ వారికి వెళ్తుందని చిన్న ఆశతో ఇక్కడికి వచ్చాను సార్.
వేరే పని మీద కదా, ఎప్పుడు వచ్చారు?
వేరే పని మీద దీనిపైనే వచ్చాను సార్. మొన్న వచ్చాను సార్.
మళ్ళీ ఎప్పుడు
రిటర్న్ 2 days 3 days ఉండి వెళ్తాను సార్.
ఫైనల్గా ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్పాలని చెప్పి అని వీడియో చూసుకున్నట్టయితే నువ్వు ఏం చెప్పాలనుకున్నావు?
గవర్నీలైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నా యొక్క విన్నపం, నాది శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం రాజాం గ్రామం. మీరు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి మూవీలో కార్లు ఎక్కించే సీన్ ఉంది కదా, ఈ వీడియో ఎలాగైనా మీ వరకు రీచ్ అవ్వాలని చాలా చాలా మందికి రాజకీయ నాయకులకి వీళ్ళకి అందరికీ ట్రోల్ చేయడం జరిగింది. అసలు రెస్పాండ్ అవ్వలేదు. యూట్యూబ్ ద్వారా అయినా సరే అక్కడ వరకు రీచ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. నాకు ఇంటర్మీడియట్ పేరెంట్స్ చనిపోయారు, ఎవరు కూడా లేరు, ఏటి నుండి సపోర్ట్ కూడా లేదు. మీరు ఏదో ఆధారం ఇస్తారని, ఏదో ఉపాధి కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇయర్ లో ఇప్పుడు చాలా సినిమాలు పెద్ద సినిమాలు వస్తున్నాయి కదన్న, పుష్ప రికార్డ్స్ బ్రేక్ చేసే సినిమా ఏదైనా ఉందా?
ఆ, అస్సలు ఏమీ లేదు, అస్సలు లేదు.
ఎందుకు లేదన్న? అదే ఎందుకన్నా?
ఎందుకంటే మా వాడే కింగ్ అక్కడ అల్లు అర్జున్ అన్న. ఎందుకంటే అల్లు అర్జున్తో ఏ సినిమా తీసినా ఆడు బ్లాక్ బస్టరే. ఏ సినిమా తీసినా బ్లాక్ బస్టరే. చాలా బాగుంటుంది సినిమాలు. ఆడి సినిమాలకు పేరు అర్థమే లేదు అసలు.
ఇప్పుడు హరిహర VEERAMALLU ట్రైలర్ చూసుకుంటే పుష్ప రికార్డ్స్ ఆల్రెడీ బ్రేక్ చేసిందన్న.
ఆ,
మూవీ ఎందుకు బ్రేక్ చేయదు అనుకుంటున్నారు మీరు అసలు?
ఏంటి?
టీజర్ వ్యూస్ ఒక్క రోజులోనే మనకి 76 మిలియన్స్ వచ్చింది. పుష్ప రికార్డ్స్ కూడా బ్రేక్ చేసింది ట్రైలర్ పరంగా. మూవీ పరంగా ఏమైనా బ్రేక్ చేసే ఛాన్స్ ఉందా?
అస్సలు లేదు, లేదు.
ఎందుకన్నా అది రీజన్?
అది అల్లు అర్జున్ ఇండస్ట్రీకి మొగుడు అంతే, అంతే.
అంతేనా? ఏ సినిమా రాదంటారు ఇక?
ఏ సినిమా రాదు, బన్నీ సినిమా వచ్చింది. మా వాడు రికార్డుల మీద రికార్డులు కొడతాడు. హైదరాబాద్ మొత్తం ఫ్యాన్స్ ఆడికి.
మీరు బన్నీ గారి ఫ్యానా అన్న?
నేను బన్నీ ఫ్యాన్.
ఒకవేళ మీకు బన్నీ గారిని కలిసే అవకాశం వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
కలిసి అవకాశం వస్తే నేను ఒకటే అంట, అన్నా నువ్వు ప్రతి సినిమా తీస్తే ఏ సినిమా అయినా అది బ్లాక్ బాస్టర్.